Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ స్వీట్ రెసిపీ అండి. చిన్నపిల్లల నుంచి పెద్ద వయసు వారు కూడా అందరూ ప్రతి ఇంట్లో ఇష్టపడే స్వీట్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. gulab jamun ఎప్పుడూ చేసుకునే ప్రాసెస్తో కాదండి, ప్యాకెట్ పౌడర్స్ వాడాల్సిన పని లేకుండా, అంతేకాకుండా జామున్స్ అనేవి లోపల గట్టిగా పిండి పిండిగా లేకుండా చాలా సాఫ్ట్గా టేస్టీగా నోట్లో వెన్నలా కరిగిపోయే ప్రాసెస్తో చూపిస్తాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చిన్నపిల్లలకి చాలా చాలా నచ్చే రెసిపీ కదా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని దానిలోకి బ్రెడ్ స్లైసెస్ తీసుకోండి. ప్యాకెట్ పౌడర్ వాడాల్సిన పని లేకుండానే ఈ బ్రెడ్తోని gulab jamun అనేది చేసి చూపించబోతున్నాను. అందరికీ తెలిసిన ప్రాసెస్ అయినా రెసిపీ అయినా కూడా నేను కొన్ని టిప్స్తో చెప్పి చూపిస్తానండి. మీ అందరికీ కూడా ఈ ప్రాసెస్ అనేది బాగా నచ్చుతుంది. ముందుగా ఇలా బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాం కదా, ఒక సిక్స్ వరకు తీసుకున్నానండి. వాటిని చుట్టూ ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ అంతా కూడా తీసి కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. వైట్ బ్రెడ్తో మాత్రమే మనం రెసిపీ అనేది చేయబోతున్నాం. ఈ చుట్టూ ఉన్న బ్రెడ్ అనేది లైట్గా చేదుగా అనిపిస్తుందండి, అందుకే దానిని రెసిపీలో వేయకూడదు. ఇలా వైట్ బ్రెడ్ మాత్రమే ఒక సిక్స్ వరకు తీసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో వేస్తున్నాను. బ్రెడ్ అనేది చాలా సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి ఈజీగానే మనకి వేళ్లతోనే మ్యాష్ అయిపోతుంది. ఇలా పౌడర్ లాగా చేసుకోండి, లేదంటే మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకున్నా కూడా తీసుకోవచ్చు. అలాగే జామూన్ అనేది మరింత సాఫ్ట్గా ఉండటం కోసం ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మిల్క్ పౌడర్ ప్లేస్లో మీరు మామూలుగా బ్రెడ్తో అయినా చేసుకోవచ్చండి. మిల్క్ పౌడర్ లేకపోయినా కూడా ఓన్లీ బ్రెడ్తో కూడా చేసుకోవచ్చు. దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను, కరిగించిన నెయ్యి వేసుకోండి. అలాగే కాచి చల్లార్చిన పాలను కూడా రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. పాలు అనేవి ఎక్కువగా అవసరం పడవండి, బ్రెడ్ అనేది చాలా ఈజీగానే కలిసిపోతుంది. పాలను బ్రెడ్లో కలుపుకుంటూ బ్రెడ్ని పౌడర్ని వేళ్లతో ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే చాలా త్వరగానే ఇది ముద్దలాగా వచ్చేస్తుంది. అవసరానికి తగ్గట్టుగా మాత్రమే పాలని యాడ్ చేయండి, మరీ ఎక్కువగా పోయొద్దు. పాలన్నీ కూడా బ్రెడ్లో కలిసేంత వరకు బాగా కలపండి. పిండిని ఇలా పూరీ పిండిలాగా కలపండి. మరీగా జారుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి. మనం వేళ్లతో పిండిని ప్రెస్ చేస్తే సాఫ్ట్గా అనిపించాలి, అంతవరకు కూడా కలిపి మనకి జామున్స్ అనేవి ఏ సైజులో కావాలో దానిని బట్టి చిన్న చిన్న ఉండలు చేసుకోండి. ఉండలు చేస్తున్నప్పుడు గట్టిగా నొక్కుతూ ప్రెస్ చేస్తూ చేయకూడదండి. అలా చేసినట్లయితే లోపలంతా కూడా గట్టిగా వచ్చేసి పిండి పిండిగా అనిపిస్తుంది. డీప్ ఫ్రై చేసినా కూడా లోపలంతా కూడా సరిగ్గా ఫ్రై అవ్వదు.
అందుకే మనం అరచేతిలో పెట్టుకుని ఉండని చేసినప్పుడు లైట్గా ప్రెస్ చేస్తూ మాత్రమే చేసినట్లయితే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయండి. తింటున్నప్పుడు కూడా నోట్లో చాలా సాఫ్ట్గా అనిపిస్తాయి. బాల్స్ చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత ప్లేట్ పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక కప్పుకి నిండుగా పంచదారని వేసుకోండి. అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ని పోసి పంచదారని బాగా కరిగించండి. మరీ చిక్కని పాకం రావాల్సిన పని లేదండి. మనం జ్యూస్ని, షుగర్ సిరప్ని వేళ్లతో టచ్ చేసి చూసినట్లయితే కొంచెం జిగురుగా అనిపించాలి, కొంచెం చిక్కగా గమ్ములాగా అనిపించాలండి. మరీ ఎక్కువగా పాకం రానివ్వద్దు, తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకుని ఈ పొడంతా కూడా పాకంలో కలిసేంత వరకు బాగా కలిపి కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పాకం అనేది రెడీ అయిన తర్వాత ఈ కళాయిని పక్కన పెట్టుకుని వేరొక కళాయిని స్టవ్ మీద పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కాగుతున్నప్పుడు ఫ్లేమ్ని మొత్తం తగ్గించండి. లో ఫ్లేమ్లోనే మనం జామున్స్ అనేవి డీప్ ఫ్రై చేయాలి. ఫ్లేమ్ని కొంచెంగా పెంచినా కూడా జామున్స్ అనేవి విడిపోయే ఛాన్స్ ఉంటుందండి. సరిగ్గా కరెక్ట్గా డీప్ ఫ్రై అవ్వవు. ఆయిల్ అస్సలు ఎక్కువగా కాగించొద్దు. లైట్గా కాగిన తర్వాత వెంటనే వీటిని ఆయిల్లో వేసి కలుపుకుంటూ డీప్ ఫ్రై చేయండి. మరి ఎక్కువగా గరిటెతో కదపొద్దండి. ఎక్కువగా కదిపామంటే జామున్స్ అనేవి విడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత కళాయిని పక్కన పెట్టుకోండి. ముందుగా కాగించి రెడీగా పెట్టుకున్న షుగర్ సిరప్లోకి జామున్స్ అన్నీ కూడా వేసేద్దాం. ఇప్పుడు సిరప్ అంతా కూడా జామున్స్ బాగా పీల్చుకుని gulab jamun తింటున్నప్పుడు లోపల వరకు కూడా జ్యూసీగా అనిపిస్తుంది. ఒక గంట వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. గంట తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. అందరికీ తెలిసిన రెసిపీ అయినా కూడా కొన్ని టిప్స్తో చూపించాను కదా. మీ అందరికీ కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా వెంటనే కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.